ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ముందుగా సాయినాథుని పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు ఈ సాయి సందేశంగా ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే, బిడ్డ రాసి పెట్టుకో తల్లి, ఈ ఏప్రియల్ 15వ తారీఖు లోపు నీ జీవితంలో జరగబోయేది ఇదే. ఇది నీ కంట పడిన క్షణం అసలు వదులుకోవద్దు. వదులుకున్నావు అంటే జీవితాంతం కూడా ఏడుస్తావమ్మా బిడ్డ. నిజంగా ఇది వదులుకున్న రోజు నీ దురదృష్టమే అని చెప్పాలి. ఎందుకంటే నీ జీవితానికి సంబంధించిన ఒక అతి ముఖ్యమైన విషయం, అతి ముఖ్యమైన రహస్యం ఈ వీడియోలో ఉంది. నీకు కావలసింది ఈ వీడియోలో నేను అందివ్వబోతున్నాను. నువ్వు ఈ క్షణం ఏమి కోరుకుంటున్నావో, నీ మనసు ఏమి కోరుకుంటుందో, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, నీకు ప్రస్తుతానికి ఏమి కావాలో అది అందివ్వబోతున్నాను. అది ఏంటో నీకు తెలియాలి అంటే చివరిదాకా కూడా నా మాటలు విను తల్లి. చివరిదాకా వింటేనే నీకు అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు అంటూ సాయినాథుడు అయితే ఈరోజు ఇలా అంటూ ఉన్నారు. మరి సాయినాథుడు ఇంతలా ఏప్రియల్ 15 లోపు అని ఎందుకు అంటున్నారంటే ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందేనండి. పరిస్థితి అసలు వదులుకోవద్దండి. ఎందుకంటే ఏప్రియల్ 15 తర్వాత మనకు ఎక్కువ ఏ కారణం చేతనైనా వదులుకున్నాము అంటే బాబావారు మనకు ఇవ్వాలనుకున్న సందేశం మనకు చేరకుండా పోతుంది, మనం వినకుండా పోతాం, మనం తెలుసుకోలేకపోతాం, ఆ తర్వాత బాధపడవలసి వస్తుంది. అయ్యో, ఆ రోజు సాయినాథుడు అయితే మన కోసం ఒక సందేశాన్ని, ఒక సూచన, ఒక హెచ్చరికని తీసుకొచ్చారు కదా, దాన్ని వదులుకున్నాం కదా, బాబావారి మాట విని ఉంటే ఈరోజు ఈ పరిస్థితుల్లో మనం ఉండేవాళ్ళం కాదేమో అంటూ ఏడవవలసిన పరిస్థితి కూడా రాకుండా ఉంటుంది. కనుక ఈ వీడియో మీకు కంటపడిన క్షణమే వదులుకోకుండా చూడడానికైతే ప్రయత్నించండి. ఇక సాయినాథుని సందేశం వినబోయే ముందు మనకు తెలిసినటువంటి అంటే బాబా భక్తులండి. అసలు తను చాలా సమస్యల్లో ఒక తెలియని ఒక గందరగోళంలో ఉన్నప్పుడు తనకు ఈ వీడియో అనేది కనెక్ట్ అవ్వడం జరిగిందంట. నిలకడగా ఉండేది కాదంట మనసుడు, ఎప్పుడూ గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలాగా ఎన్నో సమస్యలు వాళ్ళకు ఉంటూ ఉన్న టైంలో ఒక ఫ్రెండ్ ద్వారా ఒక వీడియో నాకు చేరింది. అక్క, తర్వాత నేను బాబావారికి కనెక్ట్ అయ్యాను. ప్రతిరోజు సందేశాలు వినడం స్టార్ట్ చేశాను. ఒక్క పూజ ద్వారానే కాకుండా అన్ని రకాలుగాను మీరు నాకు సొల్యూషన్స్ అయితే చక్కగా మా ప్రాబ్లమ్స్ రిపీట్ అవ్వకుండా, మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది లేకుండా మాకు చక్కని పరిష్కారం అయితే బాబావారు చూపిస్తూ ఉన్నారు. మీ హ్యాపీనెస్ని నాతో ఇలాగే పంచుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయినాథుని సందేశం వినే ముందు అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అనేది నాకు చాలా చాలా అమూల్యం ఫ్రెండ్స్. అలాగే వీడియో చివరి దాకా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా మన సాయి బిడ్డలకి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నా సాయినాథుని సందేశం వినడానికి వస్తే కనుక బిడ్డ, ఈ 2025 ఏప్రియల్ 15వ తారీఖు లోపు నీ జీవితంలో జరగబోయేది ఇదే. రాసి పెట్టుకో బిడ్డ. నీ సాయి ఇచ్చాడు అంటే మాట, దాన్ని ఎప్పటికీ నీ సాయి మాట తప్పదు. సాయి మాట పొల్లుపోదు. మరి నీ జీవితంలో ఈ నెల 15వ తారీఖు లోపు ఏం జరగబోతుంది, ఏం జరగనుందని తెలుసుకోవాలని ఉందా బిడ్డ? చాలా ఆతృతగా, ఆరాటంగా, కుతూహలంగా ఉంది కదూ. అయితే సరేనమ్మా, చెప్తాను, జాగ్రత్తగా నువ్వు వింటావు కదూ బిడ్డ. ఇంతకు ముందు అంతా కూడా ఎంతో బాధతో, కష్టాలతో, కన్నీళ్లతో గడిపేశావు కదూ. మరి ఈ ఏప్రియల్ 15 లోపు నీ జీవితంలో ఎలాంటి అద్భుతం జరగబోతుంది? లేకపోతే నువ్వు బాధపడే సంఘటనలు ఎదురవుతున్నాయా? నీకు కష్టం కలిగించే ఘటనలు ఏమైనా జరుగుతున్నాయా? తప్పకుండా నువ్వు విని తీరాల్సిందే తల్లి. వెంటనే నీ జీవితం ఎలా ఉండబోతోందో, ఈ 2025 సంవత్సరం అంతా కూడా నీ జీవితం ఎలా ఉండబోతుందో అన్నది నీకు అర్థమవుతుంది తల్లి. అలా అడుగుతున్నావు కదా బిడ్డ, బాబా తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, ఖర్చులకు డబ్బులు కూడా మాకు ఇబ్బందిగా ఉంది. కష్టం వచ్చింది అంటే ఎంత కష్టం అంటే మామూలు కష్టం కాదు తండ్రి. ఈరోజు నేను ఇంత కష్టంలో ఉన్నాను కదా నా అని చెప్పుకునే వాళ్ళు కూడా నాకు కరువయ్యారు. బాబా డబ్బు సహాయం కానీ మాట సహాయం కానీ చేసేవారు కూడా ఈరోజు లేరు. ఇంత విశాలమైన ఈ ప్రపంచంలో నేను ఒంటరిదాన్ని అయిపోయాను. నాకు తెలిసి నేను బాగా బతికినప్పుడు అందరికీ మంచి చేశాను, పేదవారికి దాన ధర్మాలు చేశాను, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టి వాళ్ళ ఆకలి తీర్చాను. నా దగ్గర డబ్బులు ఉన్నంతకాలం అందరూ నా చుట్టూనే ఉండేవాళ్ళు. కానీ నా పరిస్థితి చూసి నా చుట్టూ ఉన్న ఈ జనం, నా ఈ పరిస్థితులన్నీ కూడా తారుమారైపోయాయి.
ఈ రోజున నేను రోడ్డున పడిపోయాను బాబా. కానీ ఈ సమయంలో నన్ను ఆదుకోవడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. ఆఖరకు నా దగ్గర సహాయం పొందిన వారు కూడా, తీసుకున్న వారు కూడా నన్ను చూసి ముఖం చాటేస్తున్నారు. నిజం చెప్పాలి అంటే బిచ్చం ఎత్తుకుని బతకడం తప్ప ఇంకా వేరే మార్గమే కనపడడం లేదు బాబా. వేరే వాళ్ళ ముందు చెయ్యి చాపి అడుక్కోవడం తప్ప గతి లేని స్థితికి నేను వచ్చాను. ఆఖరికి ఈరోజు నువ్వు కూడా ఈ పరిస్థితులను చూస్తూ కనీసం జాలి కూడా పడకుండా చూస్తూ మౌనంగా ఉన్నావు. తండ్రి, మంచిగా ఉన్నన్నాళ్ళు మంచి పనులు చేసిన వారికి నువ్వు కూడా సహాయం చేయవా తండ్రి? దుష్టులకు దుర్మార్గులకే నీ సహాయం అందుతుందా? నీ సహాయం నువ్వు కూడా చేస్తావా? నాలాంటి వారికి సహాయం చేయవా అంటూ నిలదీసివు కదూ బిడ్డా. నాకు ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, ఎన్నాళ్ళు బాధలు, నేను ఇంకా ఏం చేశానని బాగా బతకవలసిన వాడిని. ఇవాళ ఈ రోజున తిండి లేదు, చేతిలో చిల్లి గవ్వలేదు, నా అనుకునేవారు కూడా లేరు, ఆదుకునేవారు లేరు. ఎందుకు బాబా నా పరిస్థితి ఇలా అయిపోయింది? నేను ఏం తప్పు చేశానని నాకు మంచి రోజులు రావా? నేను చేసిన ఈ మంచి అంతా ఎటుపోయింది? అందరూ అంటుంటారు కదా మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి అని. అలా మంచి వాళ్ళకే కష్టాలు వస్తే ఇంకా ఈ మంచితనం ఎందుకు బాబా? చెడుదారిలోనే వెళ్ళవచ్చు కదా, ఏ అడ్డదారిలోనైనా నడవచ్చు కదా. మంచితనమే ఎందుకు? నేను మంచిగా నడిచే ఈరోజు ఏం మూట కట్టుకున్నాను? నాకు ఏం ఒరిగింది? ఈరోజు నా దగ్గర నా అన్న వాళ్ళు లేరు, డబ్బు లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు, తినడానికి తిండి లేదు. అలాంటప్పుడు ఈ మంచితనం ఎందుకు బాబా? మంచికి చేస్తే ఎప్పుడో ఒకరోజు దాని ప్రతిఫలం మళ్ళీ అందుకోవచ్చు అంటారు కదా. మరి నేను ఇంత మంచి చేశాను కదా, ఎక్కడ ఆ ప్రతిఫలం? ఎక్కడ నా కష్టంలో ఉన్నప్పుడు నాకు అందడం లేదే, నాకు దొరకడం లేదే, ఎవరు నాకు సహాయం చేయడం లేదే. మరి నా సహాయానికి ఎవ్వరూ రానప్పుడు, నేను చేసిన మంచి నాకు మళ్ళీ తిరిగి రానప్పుడు ఈ మంచితనం అన్నది ఎందుకు బాబా? నేను కష్టాల్లో ఉన్నాను కదా, కనీసం పలకరించే వాళ్ళు లేరు, కనికరించే వాళ్ళు లేరు. ఇలాంటి దుస్థితి వస్తుంది అంటే మంచితనంలోనే బతకాలా? నలుగురికి సహాయం చేయాలా? మరి నా పరిస్థితి ఇలా ఎందుకుంది బాబా? నాకు, నా కుటుంబానికి, నా మనసుకు వెలుగు అనేది ఎప్పటికి వస్తుంది తండ్రి? ఎప్పటి నుంచో పలకరించే వాళ్ళు లేక నేను మంచితనంలోనే బతకాలన్నా కూడా భయం వేస్తోంది.
తండ్రి, సహాయం చేయాలి అంటే భయం వేస్తోంది. నిజానికి నలుగురికి ఇచ్చిన నేను ఆ చేతితోనూ ఈరోజు ఒకరి దగ్గర యాచించాలి. అలా యాచించడం తప్ప, లేదా ఏ మోసము ఏ అన్యాయము చేసి బ్రతకడం తప్ప ఇప్పుడు నా కళ్ళ ముందు ఇంకొక దారి లేదు తండ్రి. నా మనసులో ఎందుకు ఇలాంటి చెడు ఆలోచనలు వస్తున్నాయి బాబా? నువ్వు కూడా నా కష్టానికి నన్ను వదిలేస్తావా అంటూ నిలదీస్తున్నావు తల్లి. బిడ్డా, ఉన్నాను, అన్నీ చూస్తున్నాను. నువ్వు చేసిన మంచి చూశాను, నువ్వు చేసిన దాన ధర్మాలు చూశాను, ఆకలితో ఉన్నవారికి నువ్వు అన్నం పెట్టడం చూశాను. ఈరోజు నువ్వు కష్టాల్లో పడిన విషయము చూస్తున్నాను, అన్నీ చూస్తున్నాను తల్లి. చూస్తూ ఎందుకు మౌనంగా ఉన్నానో తెలుసా? కొన్ని నీకు అర్థం అవ్వాలి. నీకు అలా అర్థం అవ్వాలంటే ఒక చిన్న కథ రూపంలో చెప్పనా? జాగ్రత్తగా వింటావు కదూ. నీ సాయి ఇచ్చే తీర్పు ఏంటో, నీ సాయి నిర్ణయం ఏంటో నీకు తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు. అప్పుడు నిజంగా ఈ మాట నన్ను అడగవు అంటూ సాయినాథుడు ఇలా కథ చెప్పడం మొదలుపెట్టారు ఫ్రెండ్స్. ఒక ఊరిలో ఒక వ్యక్తి తన భార్యతో కలిసి జీవిస్తూ ఉండేవాడు. అతను చాలా పేదవాడు. కూలి పనులు చేసి జీవనం సాగించేవాడు. కొన్ని రోజుల తర్వాత అతని భార్య గర్భవతి అవుతుంది. అది తెలిసి మరికొన్ని రోజుల్లో తనకు బిడ్డ పుట్టబోతున్నాడని అతను ఎంతో సంతోషించాడు. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. చివరికి తమకు పుల్లలు పుట్టే రోజు రానే వచ్చింది. తన భార్యను ఒక ఆసుపత్రిలో చేర్పించి సంతోషంగా తనకు అమ్మాయి పుడుతుందా, అబ్బాయి పుడతాడా అని ఆలోచిస్తూ కలలు కంటూ ఉన్నాడు. కానీ ఆ సంతోషం ఎంతోసేపు అతనికి మిగలలేదు. ఎందుకంటే ఏదో మందుల కోసం పక్కకు వెళ్ళిన అతనికి ఒక రోడ్డు ప్రమాదం జరిగి అక్కడికక్కడే చనిపోయాడు. మరొక వైపు అతని భార్యకు ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయి ఎంతో అందంగా ఉన్నాడు. భర్త చనిపోయాడు అని తెలియగానే ఆమె గుండె బద్దలైపోయింది. కాళ్ల కింద భూమి కంపించినట్టుగా అయిపోయింది. భూమి రెండుగా చీలిపోయినట్లుగా అనిపించింది. ఆకాశం విరిగి నెత్తి మీద పడ్డట్టు అనిపించింది. ఇప్పుడు ఆమెకు కొడుకు పుట్టాడని ఆనందపడాలా, భర్త చనిపోయాడని బాధపడాలా, అసలు అర్థమే కావడం లేదు. తన భర్త లేకుండా తన బిడ్డను ఎలా పెంచాలో అని తను చాలా బాధపడింది. తను భర్త లేని జీవితాన్ని ఊహించుకోలేకపోతోంది. ఒక్కసారి తను కూడా చనిపోదామా అని అనుకుంది. కానీ తన బాబు గుర్తొచ్చి మళ్ళీ ఆగిపోయింది. ఇక బాబును చూడగానే ధైర్యం తెచ్చుకుంది. ఎలాగోలా కష్టపడి తన బాబునైనా మంచిగా పెంచుకోవాలి, వాడినైనా మంచిగా చదివించి మాలాగా పేదరికంలో ఉండకుండా బాగా చదివించుకుని మంచి స్థితిలో వాడిని ఉండేలా చేయాలి అని అనుకుంటుంది.
వేరే వాళ్ళ ఇళ్లల్లో తనకు చేతనైన పని చేసుకుంటూ, ఇంటి పనులు పాచి పనులు చేసుకుంటూ కష్టపడి తన బిడ్డను పెంచుకుంటుంది. ఆ పిల్లవాడికి 4వ సంవత్సరం వచ్చే నాటికి వాడిని ఒక స్కూల్లో చేర్పిస్తుంది. కష్టపడి పనిచేసేవాడికి లక్ష్యం దగ్గర అవుతుంది అని ఆమె భావిస్తుంది. ఎంతో కష్టపడి తన కొడుకును చదివిస్తోంది. అయితే ఆ పిల్లవాడికి 11 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆమెకు ఆరోగ్యం దెబ్బతింటుంది. అదేదో చిన్న ఆరోగ్యం అని ఆమె అనుకున్నప్పటికీ మరికొద్ది రోజుల్లో ఆమె ఆరోగ్యం క్షీణించింది. ఆమెను చూసి ఆ కొడుకు చాలా భయపడ్డాడు. అమ్మా, నువ్వు భయపడకు, నేను ఉన్నాను. వెంటనే వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందు తీసుకొస్తాను, అప్పుడు నీకు తొందరగా తగ్గిపోతుందమ్మా అని తన తల్లితో చెప్తాడు ఆ బాబు. ఆ బాబు మాటలు విన్న కన్న తల్లికి కళ్ళల్లో నుంచి నీళ్లు జలజలా రాలిపోతున్నాయి. ఎందుకంటే ఆమెకు తెలుసు ఆమెకు ఎక్కువ సమయం లేదని, తను ఇంకా ఎక్కువ కాలం బ్రతకలేదు అని తెలుసు. తన మరణం తనకు దగ్గరకు వచ్చిందని తనకు అర్థమైపోయింది. ఒక పక్క బాబును వదిలి వెళ్ళిపోతున్నానే అన్న దిగులు, ఇంకొక పక్క నేను లేకపోతే నా బాబు ఏమవుతాడో అన్న బాధ, ఇంకొక వైపు నా అన్న వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు, అయిన వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు, నా బిడ్డను హక్కున చేర్చుకునే వాళ్ళు ఒక్కరు కూడా లేరు, పస్తులు ఉన్న రోజు కూడా పట్టెడు మెతుకులు పెట్టడానికి కూడా ఎవ్వరూ లేరు. నా బిడ్డను ఇలా ఈ భూమి మీద ఈ ప్రపంచంలో ఒంటరిగా వదిలి నా పాటికి నేను వెళ్ళిపోతూ ఉన్నాను. నా బిడ్డను ఎవరు చూసుకుంటారు అంటూ ఆమె చాలా బాధపడుతూ ఉంది. అప్పుడు ఆ బిడ్డతో ఇలా అంటుంది, బాబు, నా సమయం వచ్చేసింది, నేను మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోతున్నాను. కానీ ఒక విషయం చెప్పనా, బాగా గుర్తుపెట్టుకుంటావు కదూ. నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు నేను మీ నాన్న ఎన్నో కలలు కన్నాం. నిన్ను బాగా చదివించాలని, మంచి ప్రయోజకుడిని చేయాలని, నిన్ను ఒక విద్యావంతుడిగా బుద్ధిమంతుడిగా తీర్చిదిద్దాలని ఎన్నో కలలు కన్నాం. మా కొడుకు మాలాగా పేదరికంలో జీవించకూడదని కోరుకున్నాం. కానీ నేను ఇప్పుడు ఆ కోరికను తీర్చకుండానే వెళ్ళిపోతున్నాను. నేను వెళ్ళిపోయిన తరువాత నువ్వు బాగా చదువుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి పేరు ప్రతిష్టలతో బ్రతకాలి. మీ నాన్నగారి పేరు ఎక్కడా చెడగొట్టకూడదు. మీ నాన్నగారి పేరు చెడగొట్టే పనులు ఏవీ కూడా చేయకూడదు. కష్టంలో ఉన్న 10 మందికి నీకు చేతనైన రోజు తప్పకుండా సహాయం చెయ్యి. బాబూ, నువ్వు ఏ రోజైనా సరే డబ్బు వెంట పరిగెత్తకూడదు. ఈ రోజుల్లో అందరూ డబ్బు కోసం చెయ్యరాని పనులు చేస్తూ ఉన్నారు.
డబ్బు మోజులో పడి తమ తల్లిదండ్రులను కూడా పట్టించుకోవడం లేదు. నువ్వు ఎప్పటికీ అలా ఉండకు. మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి. ఎవరి దగ్గర చేతులు చాచకూడదు. భిక్షం ఎత్తుకోకుండా బతకడం ఆధిపత్యానికి మూలం. భిక్షం ఎత్తుకోవడం అలవాటైతే అది సమాజంలో మనకు అగౌరవాన్ని తెచ్చిపెడుతుంది, సోమరిపోతులుగా తయారు చేస్తుంది అని చెప్పి ఆమె చనిపోయింది. అప్పుడు ఆ పిల్లవాడికి తన తల్లిదండ్రులు ఇద్దరూ కూడా లేరు. అతను ఒంటరిగా మిగిలిపోయాడు. అతను పేదవాడు అయినప్పటికీ తన ఓటమిని అంగీకరించలేదు. అతను చిన్న పిల్లవాడు అయినా అతని బంధువులు కూడా అతన్ని పట్టించుకోలేదు, దగ్గరికి తీసుకోలేదు. తన కోసం తన తల్లి సంపాదించిన కొంత డబ్బుతో కొన్ని రోజులు అయితే జీవించగలిగాడు. ఆ డబ్బు కూడా అయిపోయింది. ఇప్పుడు ఆ బాబుకి మరొక దారి లేదు. ఏదో ఒక విధంగా డబ్బు సంపాదిస్తేనే తన కడుపు నిండుతుంది. అతనికి ఎవరి దగ్గర భిక్ష ఎత్తుకోకూడదు అని తన తల్లి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. కనుక తను కష్టపడి పనిచేసేవాడు. పగలంతా స్కూలుకు వెళ్ళి సాయంత్రం ఏదో తనకు చేతనైన పని చేసి తనకు కావలసిన డబ్బు సంపాదించుకునేవాడు. వచ్చిన డబ్బులు కొంత స్కూల్లో ఫీజు కట్టి మిగిలిన డబ్బుతో ఆహారం తినేవాడు. తన కడుపు నింపుకునేవాడు. అలా ప్రతిరోజు అతను పని చేస్తూనే అతని చదువు అయితే చక్కగా చదువుకుంటున్నాడు. అయితే ఒకరోజు ఆ పిల్లవాడికి ఏమీ పని దొరకలేదు. దీంతో ఆ పిల్లవాడు ఆ రోజంతా ఆకలితోనే పడుకున్నాడు. అలా వరుసగా 3 రోజులు గడిచింది. 3 రోజుల నుండి ఏమీ తినకపోవడం వల్ల బాబు చాలా నీరసంగా ఉన్నాడు. ఒక చెట్టు కింద కూర్చుని ఆలోచించాడు. చివరికి అడుక్కుని తన ఆకలిని తీర్చుకోవాల్సిన పని పడుతుందేమో అని ఆలోచన తను వచ్చేసింది. కానీ అతని తల్లి చెప్పిన మాటలు అతన్ని ఆ పని చెయ్యనివ్వటం లేదు. కానీ ఏది ఏమైనా అడుక్కోకూడదని నిశ్చయించుకున్నాడు. తరువాత ఎవరినైనా సహాయం అడగాలని అనుకున్నాడు. భిక్ష అంటే తిరిగి ఇవ్వలేనిది, సహాయం అంటే మనకు చేతనైనప్పుడు చేసేది అని అనుకున్నాడు. అక్కడికి దగ్గరలోనే ఉన్న ఒక ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో ఉన్న ఆవిడతో ఇలా అంటున్నాడు, అమ్మా, నేను ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు నన్ను క్షమించండి. నేను 3 రోజులుగా ఆకలితో ఉన్నాను. తాగడానికి మంచినీరు ఇస్తారా అని అడుగుతాడు. అతని ఆత్మగౌరవం తినడానికి అడగనివ్వలేదు. కానీ ఆ అబ్బాయి ముఖం చూసి ఆమెకు అతని పరిస్థితి అర్థమైంది. వెంటనే ఆమె లోపలికి వెళ్ళి ఒక గ్లాసుతో పాలు, తినడానికి కొన్ని లడ్డూలు తీసుకుని వచ్చింది. ఆ గ్లాసు పిల్లవాడి చేతికి ఇవ్వగానే ఆ గ్లాసులోని పాలను చూసి ఆ పిల్లవాడు చాలా సంతోషించాడు. ఆ ఆనందంలో తన అమ్మని తలుచుకున్నాడు. అమ్మా, నిన్ను చూస్తుంటే మా అమ్మ గుర్తొస్తోందమ్మా. నాకు తాగడానికి నీళ్లు ఇవ్వమని అడిగితే నువ్వు నా ఆకలిని అర్థం చేసుకుని పాలు ఇస్తున్నావు. ప్రతిఫలంగా నేను మీకు ఏమి ఇవ్వాలో అర్థం కావడం లేదు అని అన్నాడు. అప్పుడు ఆమె, బాబు, నాకు కూడా నీ అంత బాబు ఒకడు ఉన్నాడు కనుక ఒక తల్లిగా బిడ్డ ఆకలి నేను ఈజీగా అర్థం చేసుకోగలను. నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు. ముందు ఈ లడ్డూలను తిను, ఈ పాలను తాగు అంటూ ఆమె అంటుంది. కానీ ఆ పిల్లవాడు ప్రతిఫలంగా ఏదైనా అడగమని పదే పదే ఆమెను అడుగుతున్నాడు. ఆ బాబు మనస్తత్వాన్ని అర్థం చేసుకుని ఆమె, నువ్వు ఇప్పుడు నాకు ఏమీ ఇవ్వవద్దు. నువ్వు ఇవ్వగలిగినప్పుడు ఎవరికైనా పేదవారికి సహాయం చేస్తానని నాకు మాట ఇవ్వు అని అంటుంది. ఆ బాబు ఆత్మగౌరవం ఉన్నవాడు కనుక అలా చెబితేనే ఒప్పుకొని ఆ పాలు తాగుతాడని ఆమె అలా అంటుంది. చెప్పడం వల్ల అనుకున్నట్లుగానే ఆ బాబు చాలా సంతోషంతో ఆ పాలు తాగి తన ఆకలిని తీర్చుకున్నాడు. ఆమె చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుని ఆమె పాదాలకు నమస్కరించి వెళ్ళిపోయాడు. తరువాత ఒకరోజు ఆమె తన బాబుని స్కూలుకి తీసుకువెళ్తుంటే అక్కడ ఆమె పాలు ఇచ్చిన బాబు కనిపిస్తాడు. ఆ స్కూల్లోని హెడ్ మాస్టర్ని అడిగి ఆ బాబు గురించి అన్ని వివరాలు తెలుసుకుంటుంది. అన్నీ తెలిసిన తరువాత ఆ బాబు గురించి చాలా బాధపడుతుంది. బాధపడుతూ ఆ బాబు ఫీజు ఆమె కట్టాలని, దానివల్ల ఆ బాబు ప్రశాంతంగా చదువుకోగలుగుతాడని అనుకుంటుంది. అతని ఫీజు ఆమె కడుతుంది అంటే ఆ బాబు ఒప్పుకోడు కనుక ఆ బాబు పరిస్థితిని చూసి ప్రభుత్వమే ఆ పిల్లవాడికి సహాయం చేస్తుందని, పిల్లవాడి ఫీజు కడుతుందని చెప్పమని హెడ్ మాస్టర్ని అడుగుతుంది. నా పేరు చెప్పకండి అని అంటుంది. హెడ్ మాస్టర్ సరే అనడంతో ఆ సంవత్సరం మొత్తం ఫీజు ఆమె కడుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా కడుతూనే ఉంటుంది. కొన్ని సంవత్సరముల తర్వాత ఆ బాబు మరొక నగరానికి వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది. ఆమెకు సహాయం చేసే అవకాశం భగవంతుడు నాకు ఇంతవరకే కలిగించాడని, ఎక్కడున్నా ఆ బాబు సంతోషంగా ఉండాలని ఆమె కోరుకుంటుంది. 25 సంవత్సరాలు గడిచిన తరువాత ఆమె కొడుకు పెద్దవాడు అవుతాడు. అతను కూడా ఒక వ్యాపారస్తుడు. అతను కూడా చాలా మంచివాడు. ఆమెకు ఆరోగ్యం అనేది క్షీణిస్తుంది. ఆమెకు క్యాన్సర్ ఉందని ఆ నగరంలో పెద్ద క్యాన్సర్ ఆసుపత్రికి తీసుకువెళ్ళమని చెప్తారు. అక్కడకు వెళ్తే చాలా డబ్బు ఖర్చు అవుతుందని, అంత తన దగ్గర లేదని, డబ్బు తమ దగ్గర లేదని తన తల్లి చెబుతుంది. కానీ ఆ కొడుకు మాత్రం ఉన్న ఆస్తినంతా అమ్ముకుని అయినా సరే నిన్ను బతికించుకుంటానమ్మా, నువ్వు నాకు కావాలి అమ్మా, నిన్ను డబ్బు కోసం పోగొట్టుకుంటానా, నువ్వు నా ప్రాణం, నేను డబ్బు లేకపోయినా బ్రతకగలను, నువ్వు లేకుండా బ్రతకగలనా, నాకు నువ్వు కావాలి అమ్మా. ఆస్తి పోతే నేను మళ్ళీ సంపాదించుకోగలను, కానీ అమ్మను కోల్పోతే మళ్ళీ తిరిగి పొందగలనా? మళ్ళీ అమ్మను తెచ్చుకోగలనా అని అంటాడు ఆ కొడుకు. ఆ కొడుకు మాటలు విన్న ఆ తరువాత వాళ్ళ అమ్మ కళ్ళల్లో నీళ్లు రాలిపోతూ ఉంటాయి. ఇక వాళ్ళ అమ్మని ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు. అక్కడ అడ్మిట్ చేశాడు. కొద్ది రోజులు గడిచిన తర్వాత క్యాన్సర్ పూర్తిగా ఆమెకు తగ్గిపోయింది. ఆమెకు ఒక పెద్ద డాక్టర్ వైద్యం చేశాడు. ఆ ఆసుపత్రిలో ఉన్నన్ని రోజులు కూడా ఆ డాక్టర్ ప్రతిరోజు వచ్చి ఆమెతో 2-3 గంటలు మాట్లాడేవాడు. ఎంతో బిజీగా ఉండే ఆ డాక్టర్ తన కోసం ప్రతిరోజు కూడా అంతసేపు మాట్లాడడం అనేది ఆమెకు ఆశ్చర్యానికి గురిచేసేది. పూర్తిగా క్యాన్సర్ కూడా తగ్గిపోయింది. అయినా అంత మంచి మనసున్న ఆమెకు క్యాన్సర్ తగ్గిపోకుండా ఎందుకుంటుంది చెప్పండి? భగవంతుడు ఆమెకు దీర్ఘాయువు ప్రసాదించకుండా, ఆమె ఆయుష్ను పెంచకుండా ఉంటాడా? మంచివారికి ప్రస్తుతానికి కష్టాలు వస్తాయేమో, అవి జీవితకాలం ఎప్పుడూ కూడా ఉంచడు భగవంతుడు. అందుకే మంచితనం ఉండాలి అంటారు. ఆమె మంచితనమే భగవంతుడు ఆశీస్సులు కలిపి ఆమెకు నిండు నూరేళ్లు ఆయుష్ను ఇచ్చేశాయి. దానికి తోడు ఈ డాక్టర్ కూడా తన వంతు ప్రయత్నం తాను చేశాడు. ఇక ఆమె పూర్తిగా ఆరోగ్యవంతురాలుగా అయ్యింది. డిశ్చార్జ్ అయ్యే రోజు ఫీజు కట్టాల్సిన రోజు రానే వచ్చింది. అయితే ఇక ఆ రోజు ఆ డాక్టర్ ఆమెకు బిల్లు వేసి పంపించాడు. ఆమె కొడుకు ఆ బిల్లును ఓపెన్ చేశాడు. వెంటనే ఆమె తన కొడుకు చేతుల్లో నుంచి ఆ బిల్లును తీసుకుని తెరిచి చూసింది. బిల్లు ఎంత అయిందో, నా బిడ్డ కట్టగలడా, ఎంత డబ్బు అయిపోయిందో అంటూ కంగారుగా బిల్లును లాక్కుని ఆమె ఓపెన్ చేసి చూసింది. అందులో రాసి ఉంది చూసి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎంత బిల్లు వేశారమ్మా అని కొడుకు అడగ్గా చూడమని అతనికే ఇచ్చింది. అందులో 25 సంవత్సరాల క్రితం ఒక పిల్లవాడికి ఒక గ్లాసు పాలు, తినడానికి లడ్డూలు ఇచ్చి అతని ఆకలి తీర్చి మీరు అప్పుడే బిల్లు కట్టేశారు అని రాసేశాడు. అది ఉంది. అది చూసి ఆ కొడుకు ఆ విషయం గురించి అడగ్గా 25 సంవత్సరాల క్రితం తను ఆ బాబుకు చేసిన సహాయం గురించి కొడుకుకు చెప్తుంది. దూరంగా ఉండి ఇదంతా గమనిస్తున్న డాక్టర్ ఆమె దగ్గరకు వచ్చి ఆమె పాదాలకు నమస్కరించాడు. ఆమె సంతోషంతో ఆ డాక్టర్ని పైకి లేపి కళ్ళల్లో నీళ్లు పొంగి పొర్లుతుంటే ఆ డాక్టర్ని గుండెలకు హత్తుకుంది. ఆసుపత్రిలో ఉన్న వారందరూ కూడా వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషించారు అంటూ బాబావారు ఇలా కథ చెప్పడం ఆపారు ఫ్రెండ్స్. మరి ఈ కథ ద్వారా సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వాలని చూస్తున్నారు? తల్లి, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 4 విషయాలను ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోమ్మా అన్నావు కదా.
మంచి వారికి ఎప్పుడూ కష్టాలేనా? ముంచేవారికే మంచి రోజులా? మంచితనం పనికిరాదా? దాన ధర్మాలు సహాయాలు చేసేవారు ఎప్పుడూ కష్టాల్లో ఉండాల్సిందేనా? వారి సహాయానికి ఎవ్వరూ రారా అంటూ నన్ను నిలదీశావు కదా. నువ్వు నన్ను అడిగిన ప్రశ్నలన్నింటికీ ఈ కథలో సమాధానం దొరికిందని అనుకుంటున్నాను తల్లి. నువ్వు ఈరోజు మంచి అన్నది చేస్తే అది నీకు 40-50 సంవత్సరాల తర్వాత అయినా సరే ఆ మంచి అన్నది తిరిగి నీ దగ్గరికి వస్తుంది. ఎందుకు అని అంటే కర్మ అన్నది మనం అనుభవించక తప్పదు. అది మంచి కర్మ అయినా చెడు కర్మ అయినా మనం ఈరోజు మంచి చేస్తే ఏదో ఒక రోజు మనకు మంచే తిరిగి వస్తుంది. మనం ఈరోజు చెడు చేస్తే ఏదో రోజు అది చెడే మనకు తిరిగి వస్తుంది. మరి నా కష్టాల్లో బాధల్లో నాకు ఎవ్వరూ రావటం లేదు, ఇంత సహాయం చేయడం లేదు, చెయ్యి చాచి బతకడం తప్ప, బిచ్చం ఎత్తుకోవడం తప్ప ఇంకొక దారి లేదు అంటూ మాట్లాడేవు కదా. చూసావా, చిన్న పిల్లవాడికి ఉన్న ఆత్మాభిమానం కూడా నీకు లేదా? ఒక్కరి మీద ఆధారపడతావా? ప్రస్తుతానికి నీకు కష్టం రావచ్చు, నీ పరిస్థితి బాగోలేకపోవచ్చు. ఇది నీకు ఒక పరీక్షాకాలం. నువ్వు ఈ పరీక్షాకాలాన్ని ఎలా ఎదుర్కొంటావు, ఎలా భరిస్తావు అన్నది నీకు ఇది ఒక పరీక్ష. ఈ పరీక్షలో గనుక నువ్వు ఇలాంటి బలహీనమైనటువంటి ఆలోచనలు, చెడు ఆలోచనలు చేయకుండా నువ్వు నీలాగే ఉన్నావు అంటే నువ్వు మహారాజువే. అంతేకాదమ్మా బిడ్డా, నేను నీకు ఒక 4 విషయాలు చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నీ జీవితం ఎప్పుడు కూడా అద్భుతంగా ఉంటుంది. కష్టం అన్నది నీ దాకా కూడా రాదు. ఎప్పటికీ కూడా గౌరవంతో జీవిస్తావు. ఇందులో మొదటిది, ప్రతి వ్యక్తి తన జీవితంలో వచ్చే మార్పులను చూసి కుంగిపోకూడదు. ఏమి జరిగినా కూడా ఇదంతా తన మంచికే అని భావించి ఆ మార్పులను స్వీకరించాలి. ఆ మార్పుల వల్ల తన జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కోవడం వల్ల మనిషి వాటి వల్ల ఎన్నో విషయాలను నేర్చుకుంటాడు. ఇక రెండవది, చీకటి ఎంత దట్టమైన ఒక దీపం దాన్ని చెరిపివేస్తుంది. అదేవిధంగా ఒక మనిషి తన జీవితంలో ఏర్పడిన చీకటి తన జ్ఞానం అనే దీపంతో చెరిపేసి ముందుకు సాగాలి. ఇక మూడవది, ఇతరులకు సహాయం చేయండి. నువ్వు ఇతరులకు సహాయం చేశావు అంటే దానంతట అదే నీకు ఏదో ఒక రోజున తిరిగి వస్తుంది. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు చేసే సహాయం చిన్నదైనా అది వారికి ఎంతో ఊరటను కలిగిస్తుంది. ఇక నాలుగవది, ఎంతో కష్టంలో ఉన్నా సరే ఒకరి దగ్గర ఎప్పుడు కూడా యాచించకూడదు. బిచ్చం ఎత్తుకుని తింటే వారికి కష్టపడకుండా తినడం అలవాటు అవుతుంది. ఒక మనిషి కష్టపడకుండా విజయాన్ని సాధించలేడు కనుక బిచ్చం ఎత్తుకోకుండా, ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా కష్టపడి సంపాదించుకున్న దానితో నీ ఆకలి అన్నది నువ్వు తీర్చుకో.
అప్పుడే నీకు ఈ సమాజంలో గౌరవము, విలువ దక్కుతాయి. బిడ్డ, అర్థమైంది కదూ? నీ సాయి చెప్పిన ప్రతి మాట కూడా నీకు అర్థమైంది కదా? అలాగే నేను కష్టాల్లో ఉంటే కూడా నా తండ్రి, నా సాయి నన్ను వదిలేశాడు, పట్టించుకోవడం లేదు అని నన్ను నువ్వు భావిస్తున్నావు కదూ? నీ ఆలోచన తప్పు తల్లి. ఈ 2025 సంవత్సరం ఏప్రియల్ 15వ తారీఖు లోపు నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. నీ ఈ కష్టాన్ని తొలగించడానికి ఏదో ఒక రూపంలో నీకు సహాయం అందుతుంది. అది నీ స్నేహితుడి రూపంలో కావచ్చు, నీ బంధువుల రూపంలో కావచ్చు, నీ అయిన వారి రూపంలో కావచ్చు, నువ్వు ఇష్టపడిన వారి రూపంలో అయినా అవ్వవచ్చు. అది స్వయంగా వారే వచ్చి నీకు వారి సహాయాన్ని అందించవచ్చు. లేదా నువ్వు ఈ కష్టం నుంచి ఎలా బయటపడాలో నీకు వాళ్ళు సలహా ఇవ్వటం ద్వారా అయినా సరే కావచ్చు. కానీ బిడ్డా, గుర్తుంచుకో, ఈ ఏప్రియల్ 15 తారీఖు లోపు మాత్రం నువ్వు కోరుకుంటున్నది, నువ్వు ఆశించింది నీ జీవితంలో జరుగుతుంది. ఇక ఈ 2025 ఏప్రియల్ 15 నుంచి ఇక మీదట నీ జీవితంలో అన్ని సంతోషాలే. ఈ కొత్త సంవత్సరాన్ని ఉగాది తరువాత నువ్వు కొత్తగా కొత్త జీవితంలో అడుగు పెట్టబోతున్నావు. అలా నువ్వు ఉండేలా నీ బాబా నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. నీకు అంతా మంచే జరగాల, నీ బాబా చూసుకుంటాను, నువ్వు దేనికి భయపడకు, కుంగిపోకు, కుమిలిపోకు అంటూ సాయినాథుడు అయితే అత్యద్భుతమైన సందేశాన్ని ఈరోజు మనకు అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మీ అందరినీ కలుసుకునేంతవరకు మీరందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి సాయినాథుని మనస్ఫూర్తిగా మరొక్కసారి వేడుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో నేను బాగుండాలి అని బాబా వారిని కోరుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో సాయంత్రం కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.